మీ అందరికీ మాట అండి, ఈ రోజు కూటమి పార్టీ వాళ్ళు చేపట్టిన యోగాంధ్ర అనే కార్యక్రమం కాస్త చీపాంధ్రగా తయారైందండి. చూసారుగా జనాలు ఎంత ఇబ్బంది పడ్డారో. మీటింగ్ అయిపోయాక ఆ మేటల కోసం ఎంత గిలగిలా కొడేసుకున్నారో మేటల కోసం. అటు జనాలను అక్కడ తీసుకెళ్లి జనాల్ని ఇబ్బంది పెట్టి, ఏమీ లేకపోయినా కానీ బస్సులన్నింటినీ అక్కడికే తరలించి ఇక్కడ ప్రయాణికుల్ని ఇబ్బంది పెట్టి, కూటమి పార్టీ వాళ్ళు ప్రజలు మంచి చేయడానికి వచ్చారా లేకుంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చారా అని అడుగుతా ఉన్నామండి. ప్రజాధనాన్ని దుబారాగా ఖర్చు పెట్టేశారు. మూడు వందల కోట్ల రూపాయలు దుబారాగా కూటమి పార్టీ వాళ్ళు ఈ యోగాంధ్ర మీటింగ్ పేరు చెప్పి దుబారాగా ఖర్చు పెట్టేశారండి. పక్కనే మా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వందల కోట్లు పెట్టి భవనాలు కట్టించారు చూడండి, చెక్కి చెదరకుండా ఉన్నాయి. అలా పర్మనెంట్గా చేసుకుంటే వెళ్ళాలి కానీ తాత్కాలికమైన పనులు ఎందుకండి? ఏదో గిన్నీస్ రికార్డు గున్నీస్ రికార్డు వస్తుందంటే మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసేస్తారా? మా పథకాలు మాకు ఇవ్వండి బాబు, మీరు ఇస్తానన్న ఎన్నికల ముందు ఎప్పుడు ఇస్తానన్న డబ్బులు మాకు ఇవ్వండి అని అడిగితే ఖజానా ఖాళీగా ఉందన్న కూటమి పార్టీ వాళ్ళు ఈ మహానాడు మీటింగ్లు పెట్టుకోవడానికి, ఈ అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపనకు పెట్టుకోవడానికి, ఈ యోగాంధ్ర మీటింగ్లు పెట్టుకోవడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తా ఉన్నాయని అడుగుతా ఉన్నామండి. ప్రజలకు ఇవ్వడానికి చేతులు రావట్లేదు కానీ కూటమి పార్టీ వాళ్ళు మీటింగ్లు పెట్టుకోవడానికి మాత్రం డబ్బులు భలే వచ్చేస్తున్నాయండి. ఈ కూటమి పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చేసాకండి తిరుపతిలో తొక్కేసలాటలో జరిగి జనం చనిపోతే అక్కడేదో మీటింగ్ పెట్టి, విజయవాడలో వరదలు వచ్చి ముంచెత్తే అక్కడ డ్రోన్ షాట్లు ఎగరేశారు, సింహాచలంలో గోడగులు జనాలు చచ్చిపోతే ఇప్పుడేమో ఈ యోగాంధ్ర మీటింగ్ పెట్టి సునకానందం పొందుతూ ఉన్నారు. దేనికోసం అసలు ఈ యోగాంధ్ర మీటింగ్ అనేది దేనికి ఉపయోగం అండి? ప్రజలకి ఇస్తానన్న పథకాలన్నీ గాలికి వదిలేసేసి మీరు అప్పులు చేసిన డబ్బులన్నీ ప్రజలకి లెక్కలు చెప్పకుండా ఇలా గాలికి దుబారాగా ప్రజాధనాన్ని ఖర్చు చేస్తా ఉంటే ఈ కూటమి, ఈ సైకోలు కానీ కూటమి పచ్చ మీడియా వాళ్ళు కానీ ఎందుకు నోరు మీద పట్టలేదని అడుగుతా ఉన్నామండి. గతంలో మా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడిపోవాలని ఈ కూటమి పార్టీ నాయకులు ఇప్పుడు డబ్బు ప్రజాధనాన్ని దుబారాగా ఖర్చు పెట్టేస్తా ఉంటే ఎందుకని నోరు మీద పట్టలేదు ఈ కూటమి పార్టీ వాళ్ళని అడుగుతా ఉన్నామండి. మరి ఉంటారండి.